హలో అండి, అందరు ఎలా ఉన్నారు? సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు షూట్ చేస్తున్నానంటే గ్రాండ్ కెన్యన్ గురించి మీకు చూపించాలని. అమెరికాలో అరిజోనా అనే రాష్ట్రంలో ఈ గ్రాండ్ కెన్యన్ ఉంది. గ్రాండ్ కెన్యన్ అంటే తెలుసు కదా, 7 వండర్స్లో ఇదొకటి. చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే, ఇది మొత్తం రెడ్ రాక్ అండి, న్యాచురల్గా ఫామ్ అయింది ఎర్త్ మీద. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది హోటల్ స్పేస్. ఆ రెస్టారెంట్ దగ్గర ఏంటంటే మొత్తం వాక్వే అంతా కూడా ఇలా రెడ్ రాక్తోనే ఉంటుంది, అలా మెట్లు మెట్లుగా ఉంటుంది. సో అందుకే అది చూపిస్తున్నాను. సో చెప్పాను కదా, అది దానంతట అదే ఏర్పడిందని. సో మనం ఫుడ్ తినేసిన తర్వాత ఇంకొద్దిగా మాట్లాడుకుందాం. రెస్టారెంట్లోకి వెళ్ళి ఫుడ్ తిందామని వెజిటేరియన్ ఫుడ్ ఏదైనా ఉందా అని అడిగితే కొద్దిగా రైస్, ఒక చిన్న బ్రెడ్ ముక్క, ఏదో సాస్ వేసి మొక్కజొన్న పొత్తు ఇచ్చాడు. అది $25 అంటండి. సరేలే అనుకొని అక్కడ తింటూ ఉంటే దూరంగా ఒక చిన్న కొండ మీద చూడండి ఎంతమంది జనాలు ఎక్కున్నారు. అయ్యి బాబోయ్, ఏంట్రా వీళ్ళు ఇంత దూరంలో ఉండి అది ఎక్కేశారు, పడిపోతే పరిస్థితి ఏంటి? ఆ కొండ మీద నుంచి జారితే డైరెక్ట్ లోయలో పడిపోతామండి, అంత డిస్టెన్స్లో ఉంది అది. అది ఎంత భయం వేసిందో చూడ్డానికి. సరే తర్వాత అనిపించింది మనం ఎందుకు వెళ్ళకూడదు, ఒకసారి వెళ్ళి చూస్తే తెలుస్తుంది కదా అని నేను సురేష్ కూడా కలిసి వెళ్ళడం స్టార్ట్ చేసాము. మీరు అదే ఆ వాక్వే చూడండి ఎలా ఉందో. సో బేసిక్గా ఇప్పుడు మనం ఈ ఏర్పాటు ఇది ఎలా ఏర్పడింది అన్న దాని గురించి మాట్లాడుకుందాం. గ్రాండ్ కెన్యన్ చాలా సంవత్సరాల క్రితం, అంటే సుమారు 5 to 6 million years back ఇది ఏర్పడిందండి. కొలరాడోలో నది ఉంటుంది కదా, కొలరాడో నది, దాని యొక్క దాని వల్ల ఉత్పన్నమైంది ఇది. సో నీరు రాళ్లను కట్ చేసుకుంటూ రాను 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 అన్నీ విరిగి ఈ అద్భుతమైన గ్రాండ్ కెన్యన్ న్యాచురల్గా ఫామ్ అయింది అన్నమాట. ఆ నీటి తాకుడు, గాలి, తర్వాత వర్షపు నీరు అన్నీ కలిసి రాళ్లను ముద్దగా చేసి అవి కాలక్రమేణా ఆ ఆకారానికి వచ్చాయన్నమాట. అవి న్యాచురల్గా ఫామ్ అయ్యాయి. ఈ వాటర్ వల్ల, ఎయిర్ వల్ల, అన్ని వర్షపు నీళ్ళు అన్నీ కలిపి ఇలా అయ్యిందన్నమాట. అది చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందని అంటే నాకు ఒక్కోసారి అనిపిస్తోంది ఇప్పుడు చూస్తుంటే ఈ వీడియోని, నేను ఏదైతే వీడియో క్యాప్చర్ చేశానో అది జస్టిస్ చేయలేకపోయిందేమో. మనం కళ్ళతో చూస్తే ఎంత బ్యూటిఫుల్ అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దాని అందం వెదర్ని బట్టి కూడా దాని అందం మారుతుందండి. మార్నింగ్ టైం ఒకలా ఉంటుంది, ఈవినింగ్ సన్సెట్ అప్పుడు ఒకలా ఉంటుంది, మధ్యాహ్నం వేళల్లో అయితే ఇంకోలా ఉంటుంది.
ఎర్రటి మంచి రెడ్ కలర్ రాక్లా కూడా ఉంటుందన్నమాట అది. అందుకని కలర్ని బేస్ మన ఇక్కడ క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి రాక్ ఎలా ఉందో. అసలు ఆ కొండ ఎక్కాం కదా, ఆ కొండ చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామో మేము. ఎంత స్కేరీగా ఉండిందంటే దిగేటప్పుడు ఇంకా బాగా తెలిసింది తేడా. పాపం మా వారు ఏంటంటే ఫస్ట్ దారి చూపిస్తూ వెళ్ళి వెయిట్ చేస్తున్నాడు, తర్వాత నేను వెనకాల నుంచి నేను దిగుతూ ఉన్నాను అనమాట. సో ఇది ఎక్కడి నుంచి చూసినా మీకు ఎన్నో వ్యూ పాయింట్స్ ఉంటాయి. అసలు ఇక్కడికి ఎవరు విజిటర్స్ వచ్చినా వెస్ట్ కోస్ట్ వైపు గ్రాండ్ కెన్యన్, హూవర్ డ్యామ్ ఇలాంటివి చూడకుండా ఎవ్వరూ వెళ్ళరండి. ఇది న్యాచురల్గా ఫామ్ అయింది కదా, సో దానివల్ల దీనికి ఒక ప్రత్యేకమైన అందం ఉంది. మనం తయారు చేసిన దానికన్నా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ హెలికాప్టర్ రైడ్స్ కూడా ఉంటాయి. హెలికాప్టర్ ఏం చేస్తుందంటే మధ్యలో కిందకి తీసుకెళ్ళి ఎక్కడైతే హెలికాప్టర్ ల్యాండ్ అవ్వగలుగుతుందో అక్కడికి మనల్ని తీసుకెళ్ళి దింపుతుంది. అక్కడ కొన్ని చిన్న చిన్న ఏరియాస్లో దింపినప్పుడు దిగి ఆ ఏరియా అంతా చూసుకొని రావచ్చు అన్నమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియో చూసి నాకు చెప్పండి. మీ గురించే నేను ఆ పై వరకు వెళ్ళి కొద్దిగా భయంగా అనిపించినా కష్టపడి ఎక్కి దిగి ఈ వీడియో తీశాను. సో ఈ వీడియోలో మీరు గమనిస్తే దిగుతున్న ప్రతిసారి నేను ఫాస్ట్ ట్రాక్లో తీసుకెళ్తున్నాను వీడియోని చూడండి. మీరు దిగుతున్న ప్రతిసారి లోయే కనిపిస్తుంది మనకి. కొంచెం కాలు జారినా ఆ లోయలో పడిపోతామేమో అన్నంత క్లోజ్గా ఉంటుందన్నమాట. నేను బస్ టూర్ తీసుకున్నానని చెప్పాను కదా, మాకు ఎక్కువ టైం లేదనమాట. సో ఒక్క రోజులో చాలా కవర్ చేయాలని బస్ టూర్ తీసుకున్నాం. ఆ బస్ టూర్లో వేరే దేశాల నుంచి ఎంతమంది వచ్చారండి, ఆస్ట్రేలియా నుంచి, లండన్ నుంచి, చైనా దగ్గర నుంచి, అలా చాలా దేశాల నుంచి వచ్చి గ్రాండ్ కెన్యన్ చూడడానికి. యూజువల్గా అమెరికా వచ్చి చూడాల్సిన ప్లేసెస్లో గ్రాండ్ కెన్యన్ ఒకటి, నయాగరా ఫాల్స్, హూవర్ డ్యామ్ ఇవన్నీ స్టాండర్డ్గా ఉంటాయండి. ఎందుకంటే వీటి అందం ఇవి న్యాచురల్గా ఫామ్ అయ్యాయి కదా. అఫ్కోర్స్ హూవర్ డ్యామ్ న్యాచురల్గా కాదు. మీకు నెక్స్ట్ వీడియోలో హూవర్ డ్యామ్, అసలు లాస్ వేగస్లో ఏముంటుంది, అక్కడ స్ట్రిప్ ఎలా ఉంటుంది, అవన్నీ చూపిస్తాను. సో ఈ ప్లేసెస్ మాత్రం యూజువల్గా విజిటర్స్ ఎవరు ఏ దేశం నుంచి వచ్చినా ఇవి స్టాండర్డ్ మాట. ఇలాంటివి చూసుకొని ఈస్ట్ కోస్ట్ వెస్ట్ కోస్ట్ రెండు కవర్ చేయాలి అనుకున్న వాళ్ళు కవర్ చేసి వెళ్తారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో రాక్, మీకు తెలిసిపోతుంది. కొన్ని ఏరియాస్లో ఎర్రగా కనిపిస్తుంది, కొన్ని ఏరియాస్లో కొద్దిగా లైట్ కలర్లో కనిపిస్తుంది కదా. సో బేసిక్గా మీకు సన్ని బేస్ చేసుకొని మీకు కలర్ మారుతుంది. అండ్ ఇందాక చూపించాను కదా స్టార్టింగ్లో పాత్వే అంతా ఎలా ఉంటుందో, మొత్తం రాకీగా ఉంటుందండి ఇలాగే.
ఇక్కడికి ఊరికే ఏదో ఒక చెప్పులు వేసుకొని వస్తే మనకి సెట్ అవ్వదు, ఖచ్చితంగా షూ వేసుకోవాలి. సో బస్ రైడ్ అని చెప్పాను కదా, అదంతా చూసుకున్న తర్వాత అక్కడ పెట్టిన కాస్త ఫుడ్ తినేసి బస్ ఎక్కేసాం. ఇప్పుడు next direct back to Vegas. Next వీడియోలో కలుద్దాం. ఈ వీడియో ఎలా అనిపించింది, గ్రాండ్ కెనియన్ ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. Thank you, bye bye.